అవని రోడ్డుపై నడిచి వెళ్తూ ఉంటే జంగాల స్వామి కనిపిస్తారు. అవని జంగాల స్వామిని చూసి చాలా సంతోషంగా స్వామి దగ్గరకు వెళ్ళి, నాకు సంతాన యోగం ఉందా జంగాల స్వామి అని చెప్పి అడుగుతూ ఉంటే జంగాల స్వామి అవని నుదిటిపైన ఏదో కనిపిస్తూ ఉంటే దాన్ని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక జంగాల స్వామి శివయ్యను అలాగే అన్నపూర్ణేశ్వరిని తలుచుకొని వెళ్ళిపోతూ ఉంటే అవని ఏం జరుగుతుందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జంగాల స్వామికి ఎదురుగా సుజాత వచ్చి నుంచుంటుంది. అవనికి సంతాన యోగం ఉంది అని చెప్పి జంగాల స్వామి చెప్పడంతో సుజాత సంతోషపడుతూ ఉంటుంది. కానీ అని చెప్పి జంగాల స్వామి అనగానే, కానీ ఏంటి అని సుజాత అడుగుతూ ఉంటే, ఆ సంతానం అవని పాలిట ఒక గండంగా మారబోతుంది. పుట్టబోయే బిడ్డ వల్ల అవనికి కొత్త సమస్యలు చుట్టుముడతాయి అని చెప్పి జంగాల స్వామి చెప్పడంతో సుజాత అవని ఇద్దరు కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.